రేణిగుంట మండలంలోని వెదళ్ల చెరువు గ్రామంలో ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి తెలిపారు. రేణిగుంట మండలంలో వెదుళ్ల చెరువు గ్రామంలోని శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామివారి దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలకు సంబంధించిన గోడ పత్రికలను సోమవారం ఆలయ ఆవరణంలో ఆలయ కమిటీ సభ్యులు ఆవిష్కరించారు.
పది గంటలకి గుడి ఆవరణలో యాభై అడుగుల మహాశివలింగానికి పాలాభిషేకం జరుగుతుంది. భక్తులందరూ విచ్చేసి ఈ స్వామివారిని దర్శించుకుని అలాగే పాలాభిషేకంగా పాల్గొనాలి. మధ్యాహ్నం అన్నప్ర అన్నదానాలు ఉంటుంది. అలాగే ఉదయం నుంచి నిరంతరం అన్నప్రసాదాల వితరణ ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. భక్తులు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ పురాతన ఆలయంలో శివలింగాన్ని దర్శించుకుంటే చాలా మంచిది. అన్నీ మంచి జరుగుతాయి. బోలో శంకరుని ఆశీస్సులు మనకందరికీ కలగా.